TU-160 భారతదేశం కొనుగోలు చేయబోయే భారీ బాంబర్. TU-160 అనేది russia తయారు చేసిన ఒక సూపర్‌సోనిక్ వేరియబుల్-స్వీప్ వింగ్ భారీ వ్యూహాత్మక బాంబర్. దీనికి NATO code name black Jack అని పిలుస్తారు. ఇది ప్రపంచంలో అతిపెద్ద సూపర్‌సోనిక్ యుద్ధ విమానం. దీని యొక్క ప్రత్యేకతలు: సూపర్‌సోనిక్ వేగం, అత్యధిక వేగంతో ప్రయాణించగలదు. దూర ప్రయాణం, చాలా దూరం ప్రయాణించే సామర్థ్యం ఉంది. భారీ ఆయుధ వ్యవస్థ, వివిధ రకాల క్షిపణులు మరియు బాంబులను మోసుకెళ్లగలదు. శక్తివంతమైన ఇంజిన్లు, నాలుగు శక్తివంతమైన ఇంజిన్లు దీన్ని నడుపుతాయి. వేరియబుల్-స్వీప్ వింగ్స్, ఈ ప్రత్యేకమైన ఫీచర్ విమానాన్ని వివిధ ఫ్లైట్ రెజిమ్లకు అనుగుణంగా మార్చుకోవడానికి అనుమతిస్తుంది. భారతదేశం అసలు ఎందుకు దీన్ని కొనుగోలు చేయాలనుకుంటుంది? భారతదేశం తన వైమానిక దళాన్ని బలోపేతం చేసే దిశగా TU-160 బాంబర్లను కొనుగోలు చేయాలని పరిశీలిస్తుంది. ఈ విమానాలు భారతదేశం యొక్క సైనిక సామర్థ్యాలు పెంచుతాయి మరియు దేశ రక్షణకు బలమైన ఆయుధంగా ఉంటాయి. TU-160 భారతదేశం యొక్క వ్యూహాత్మక నిరోధక సామర్థ్యాలను గణనీయంగా పెంచుతుంది. ఇది శత్రు భూభాగంలో లోతుగా ఉన్న లక్ష్యాలను చేరుకోవచ్చు. భారతదేశం యొక్క ఆపరేషనల్ సౌకర్యాన్ని పెంచుతుంది. TU-160లో ఉపయోగించే అధునాతన సాంకేతికతల నుండి భారతదేశం ప్రయోజనం పొందవచ్చు. TU-160 కొనుగోలు భారతదేశం మరియు russia మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది. అయితే TU-160 కొనుగోలు ఖర్చు, నిర్వహణ మరియు భౌగోళిక రాజకీయ ప్రభావాల వంటి వివిధ అంశాలు కలిగి ఉన్న సంక్లిష్టమైన అంశము. గమనిక: ఇది ప్రస్తుతం ప్రతిపాదన దశలో ఉంది. అధికారిక ఒప్పందం కుదరాలంటే ఇంకా కొన్ని చర్చలు జరగాల్సి ఉంది.